ఇదిగోండి, మేము చెప్పబోయే బిజినెస్ కంప్యూటర్ వర్క్ మిషన్. ఇది చాలామంది లేడీస్ ఎప్పుడో స్టార్ట్ చేశారు, కానీ ఇప్పటికీ ఇది బాగా రన్ అవుతుంది. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఈ బిజినెస్ అయితే చేస్తున్నారు, సక్సెస్ఫుల్గా అయితే రన్ చేస్తున్నారు. ఈరోజు దీని కాస్ట్ ఎంత, ఈ మిషన్ ఎలా వర్క్ చేస్తుంది, దీనికి ఒక్కళ్ళే మనిషి ఉండాలా, ఇద్దరు ముగ్గురు ఉండాలా? చాలా బిజినెస్లో ఒక్క మనిషితో అయితే వర్క్ అవ్వదు. దీనికి ఎలా ఉంటుంది, దీని సర్వీసింగ్ ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ మనమైతే ఇప్పుడు కనుక్కుందాము. దీన్ని ఎంత పెట్టి కొన్నావమ్మా?
1.5 లక్షలు.
1.5 లక్షలు పెట్టి కొన్నావా? వర్క్ అయితే బాగానే డబ్బులు వస్తున్నాయా మంచిగానే?
పర్లేదక్క. మంచిగా చేస్తారు.
ఇంట్లో ఉండి లేడీస్ అయితే ఈ బిజినెస్ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం ఉండదు.
చేసుకోవచ్చు.
డైలీ ఎంత సంపాదించవచ్చు అసలు మంచి ఒక 500 600 వర్క్ని బట్టి ఉంటుంది.
500, 600 వర్క్ని బట్టి ఇక.
మినిమం ఒక 1000 రూపాయలు కూడా సంపాదించవచ్చా? అంటే మార్నింగ్ మొదలు పెడితే నైట్ వరకు అట్లా చేసుకుంటే ఒక
చేసుకోవచ్చు ఈ 600, 700 డైలీ
డైలీ అయితే వస్తుంది. వర్క్స్ రెగ్యులర్గా వస్తాయా?
వస్తాయి.
ఇప్పుడు మోడల్ ఏం పాత కాలేదు కదా, ఎప్పుడూ నడుస్తూనే ఉంది కదా, ఎవరు చేయించుకునే వాళ్ళు చేయించుకుంటూనే ఉంటారు.
లేదు, ఎప్పుడు ట్రెండ్.
ఇది ఎప్పటి నుండో కంప్యూటర్ వర్క్ నడిచినా కానీ ఇప్పుడు వచ్చే వర్క్లు వస్తూనే ఉన్నాయి కదా.
ఇది రోజు ఎన్ని బ్లౌజులు చేయొచ్చు?
2 బ్లౌజెస్ అయితే రెగ్యులర్గా చేసుకోవచ్చు. మనకి సీజన్ అప్పుడైతే ఇక ఎక్కువ వస్తాయి. కొంతమంది అయితే నైట్ కూడా అలా నైట్ కూడా చేస్తారు.
పెళ్ళిళ్ళ సీజన్ కదా ఇప్పుడు.
దాంతో డబ్బులు ఇంకా మంచిగా సంపాదించుకోవచ్చు. మనం ఎంత వర్క్ చేసుకుంటే అంత.
మరి ఇది నాన్ స్టాప్గా వర్క్ చేసినా మరి రిపేర్ అయితే ఏం కాదమ్మా?
రిపేర్ ఏం కాదు, వాళ్ళు సర్వీసింగ్ చేస్తారు, అన్ని వర్క్ నడుస్తూనే ఉంటుంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఈ షాప్ ఇలాంటిది ఒకటి పెట్టి నేను రన్ చేసి షాప్కి దీనికి సెట్ అవ్వట్లేదని తీసేశాను.
మీరు పెట్టారు కదా. అవును.
ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్న తను కూడా నా దగ్గరే తీసుకుంది ఆ మిషన్ ఫస్ట్ది.
ఓకే ఓకే.
తర్వాత ఇది కొంచెం పెద్దది కొనుక్కుంది, నాది కొంచెం చిన్న మిషన్. అది కూడా
దీంట్లో కష్టం ఏమైనా ఉందా మరి చేయడానికి?
కష్టం అంటే టైం స్పెండ్ చేయాలి. అందరు అనుకుంటారు కదా వర్క్ ఇక్కడ పెట్టేసి
అంటే మనం సొంతంగా కుట్టేది కాదు కదా, ఇక్కడ ఆర్డర్ చేసి పెడితే వస్తుంది కదా.
అలా అనుకుంటారు, కానీ కంపల్సరీ మనిషి మాత్రం దీని చుట్టూనే తిరుగుతుండాలి, వర్క్ చూసుకుంటూ ఉండాలి.
చూసుకుంటుండాలి,
ఇది మాత్రం చాలా మంది ఏమనుకుంటారంటే ఇలా పెట్టేసి వదిలేసి వెళ్ళిపోవచ్చు అనుకుంటారు, కానీ అది మాత్రం తప్పు.
తప్పు. చూసుకో,
కంపల్సరీ మిషన్ దగ్గరలోనే ఉండాలి.
దారాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, కట్ అవుతున్నాయా,
అన్ని దారాలు కాదు, ఈ వర్క్ పడుతుంది కదా, ఇది జంప్ అవుతుంది, ఒక్కోసారి థ్రెడ్ కట్ అవుతుంది, ఇవి ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి.
అవి చూసుకుంటూ ఉండాలి. ఇదిగో చేసిన వర్క్ బ్లౌజు బాగుంది, నీట్గా ఉంది. మనం మగ్గం వర్క్ అట్లా అయితే వాష్ చేసుకోవడానికి వీలవ్వదు కదా, ఇదైతే బాగుంది అసలు, డిజైన్ కూడా బాగుంది. ఇక్కడ వేసినవి ఉన్నాయి, ఇక్కడ వేసినవి ఉన్నాయి చూడు, చాలా బాగున్నాయి అంటే.
ఇవి హెవీ వర్క్స్ కూడా ఉంటాయి మంచిగా. అవి హ్యాండ్స్
ఇలా అయితే మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా బాగుంది, నైస్గా. ఎంత వాష్ చేసినా ఏం అవ్వదు, వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది.
పాడవదు.
అయితే నాకు చిన్న డౌట్ ఆంటీ, మరి ఇది లోన్ ఇస్తారా? దీని కాస్ట్ ఎంత?
ఇప్పుడు లోన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. బజాజ్ వాళ్ళు లోన్ ఇస్తున్నారు అనుకుంటా. ఇప్పుడు దీన్ని ఈఎంఐ కిందనే తీసుకున్నారు వాళ్ళు, మంత్లీ ఈఎంఐ పే చేసుకుంటూ పైన ఇంకా అమౌంట్ మంచిగా సంపాదించుకుంటున్నారు.
అవునా?
వర్క్ కూడా చాలా నీట్గా ఉంది కదా.
ఇప్పుడు మరి దీనికి ఏమైనా మనకు ఏమైనా థ్రెడ్స్ ఇరిగిపోయినా, మిషన్ ఇరిగిపోయినా అంటే రిపేర్కి ఎవరైనా వచ్చి చేస్తారా?
సర్వీసింగ్ వస్తారు. ఇప్పుడు ఇది ఉషా కంపెనీ, ఈ కంపెనీ వాళ్ళు సర్వీసింగ్కి వస్తారు.
సర్వీసింగ్కి కాల్ చేస్తే వస్తారు.
మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు వచ్చేస్తారు. టోల్ ఫ్రీ నెంబరే చేయొచ్చు.
అయితే ఆ లేడీస్ పెట్టుకోవడానికి బాగుంటుంది ఇది. ఈఎంఐ కూడా నెలకు ఎంత లేదన్నా 30,000 అయినా సంపాదించవచ్చు.
ఇంట్లో ఉండి సంపాదించుకోవచ్చు ఈ బిజినెస్.
రోజుకు 1000 రూపాయలు చొప్పున వేసుకున్నా డైలీ 1000 అయితే ఎటు పోవు.
కంపల్సరీ ఎటు పోవు.
ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ అయితే డే అండ్ నైట్ మిషన్ నడిచినా ఏం కాదంటున్నారు కాబట్టి 2000 కూడా సంపాదించుకోవచ్చు రోజుకి.
కొంచెం గ్యాప్ ఇచ్చుకొని మిషన్ రన్ చేసుకోవచ్చు, సంపాదించుకోవచ్చు
ఈ పెళ్ళిళ్ళ సీజన్లో 2000 వస్తాయి రోజుకి, బాగానే ఉంటుంది.
ఈజీగా.
అయితే ఈజీగా బతికేయచ్చు. ఇంట్లో పిల్లల్ని పంపించుకొని హ్యాపీగా చేసుకునే లేడీస్ చేసుకునే మంచి బిజినెస్ ఇది మాత్రం, ఇంట్లో ఉంటూ.
చాలామంది దీని ట్రెండ్ అయిపోయింది అనుకుంటారు, కానీ ఇంకా అవ్వలేదు. ప్రజెంట్గా అయితే రన్ అవుతూనే ఉంది.
ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఆంటీ. ఏమో అనుకున్నాను కానీ నాకు ఈ బ్లౌజులు వర్కులు అంటే నచ్చవు. మోడల్ బ్లౌజులు పోదాం అనుకుంటాను కానీ వర్క్ బ్లౌజులు చాలా నైస్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ ట్రెండ్ తెలియదు కాబట్టి నాకు ఇంత అందంగా ఇంత చక్కగా ఇంత చేస్తారని నాకు కూడా తెలియదు.
నీకు బ్లౌజుల గురించి తెలియదుగా, నాకు బోల్డ్ అని బ్లౌజులు ఉన్నాయి కంప్యూటర్ వర్క్లు.
అందులోటి నాకు నచ్చింది ఏంటంటే లేడీస్ పిల్లల్ని పంపించుకొని భర్తను పంపించుకొని ఇంట్లోనే ఉంటూ ప్రశాంతంగా వర్క్ చేసుకుంటూ రోజుకు 1000 రూపాయలు ఈజీగా సంపాదించుకునే మంచి బిజినెస్ ఇది.
ఈజీగా మంచిగా ఉంది. చాలామంది స్టార్ట్ చేయాలంటే ఆలోచిస్తారు, కానీ మనకి సర్కిల్ ఉండి సరౌండింగ్స్లో మంచిగా లేడీస్ ఉన్న వాళ్ళైతే ఈ బిజినెస్ చేసుకోవచ్చు. మనకి బిజినెస్ కొంచెం నాలెడ్జ్ ఉండాలి, జనాలకి చూపించడం, ఈ వర్క్ మిషన్ తెచ్చాను వర్క్ చేయించుకోండి అని చెప్తూ ఉంటే కస్టమర్స్ అలా వస్తూ ఉంటారు.
మొదలు పెడితే ఆటోమేటిక్గా ఆ ఏరియా అంతా ఆడవాళ్ళు ముందే ఉంటారు.
అంతేకాని మటుగా వస్తూనే ఉంటారు.
ఇంకొకటి ఫ్రెండ్స్, ఆడవాళ్ళ బిజినెస్ అంటే ఏది పెట్టినా అసలు అద్భుతంగా నభూతో నా భవిష్యత్తు ఇంకా నడుస్తూనే ఉంటది.
శారీసు ఇవైతే ఎప్పుడూ రన్ అవుతూనే ఉంటుంది.
ఏంటంటే ఆల్వేస్ రెడీ అవ్వడమే ఉంటది కదా ఆడవాళ్ళకి. గాజులు
ఇంకేం పని చేయరా ఆడవాళ్ళు, రెడీ అయితేనే ఉండాలి
తయారవ్వడం, అందంగా ఉండడం ఆడవాళ్ళ హక్కు. దాని మీద ఎంత పెట్టుబడైనా ఎంత బిజినెస్ అయినా నడుస్తుంది.
అంతేలే. అవును,
కాస్మెటిక్స్ మరి జ్యువెలరీ, బ్యాంగిల్స్, అసలు మొత్తం బిజినెస్ అంతా లేడీస్ మీదే బతికేస్తున్నారు మగాళ్ళంతా.
కాస్మెటిక్స్, శారీస్, జ్యువెలరీ. నాది కూడా ఫ్యాన్సీ బిజినెస్ ఆగు.
అవునమ్మా, అదే చెప్తున్నాను నేను.
అందుకే లేడీస్ మాత్రం నచ్చితే రేటు పెట్టడానికి మాత్రం ఆలోచించరు, ఇది నాకు తెలిసిన విషయం
మొగుడు చెవు పిండేసి నాకు పెడతావా పెట్టవా,
అని చెప్పేసి వసూలు చేస్తారు.
ఎన్ని వేలైనా ఆడవాళ్ళ అందానికి పెట్టాల్సిందే, తప్పదు కదా.
ఇలా బిజినెస్ల గురించి మాకు తెలిసిన విషయాల గురించి రెగ్యులర్గా చేస్తూ ఉంటాము.
ఈరోజు వీడియో అయితే ఈ ఎంబ్రాయిడింగ్ మిషన్.
ఇది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. Please like, share and subscribe to our channel.